మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వదేత్తస్ నిస్సరదేవాణి ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం అనిమాది అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రమ సంక్రాంతి సంక్రాంతి పండగ అనగానే అందరము కూడా ఏంటంటే కొత్త బట్టలు గాలిపటాలు కోడిపుంజుల్లో సంబంధించిన కొన్ని పల్లెటూర్లలోనైతే చక్కగా కోడిపుంజుల పందాలు కోలాహలం గాను మరియు బంధువర్గంతో కలవడం జరుగుతూ ఉంటుంది ఇది చాలా చక్కటి విషయం కమ్యూనికేషన్స్ అనేవి చక్కగా పెరుగుతాయి అయితే సంక్రాంతి ప్రధానంగా దేనికి చేసుకోవాలి పెద్ద పండుగ అంటూ ఉంటారు కానీ ఇది పెద్ద పండగ కాదు పెద్దల పండుగ పెద్దల పండుగను ఎందుకు అంటారు అంటే మన యొక్క పూర్వీకులు ఉంటారు కదా తాతలు ముత్తాతలు గతించిన వారు వారికి మనం ఖచ్చితంగా చేసుకోవాల్సినటువంటి పండుగ ఇది ఏం చేయాలండి చాలామందికి తెలుగయ్యో ఏం చేయాలి ఏం చేయాలనుకుంటూ ఉంటారు అదేమిటి అంటే ఇక్కడ మీరు ఏ పండక్కి మీరు వస్త్రం కొనుక్కున్నా కొనుక్కోపోయినా కానీ సంక్రాంతికి ఖచ్చితంగా వస్త్రాలు కొనుక్కోవాలి అది మీరు ధరించే వస్త్రం కావచ్చు లేదా ఒక పంచ కావచ్చు పైన వేసుకునేటువంటి ఒక చీర కావచ్చు జాకెట్ పీసు చీర స్త్రీలకైతే జాకెట్ పీసు చీర పురుషులైతే వస్త్రం వాళ్ళ పంచ కావాలండి ఒక డ్రెస్ కానివ్వండి వీటిని కొని పితృదేవతలకి ఇస్తున్నట్టుగా వారికి సమర్పిస్తున్నట్టుగా పెడతారు పెట్టి వారికి ఇస్తున్నట్టుగా నీళ్ళు ఇలా తిప్పి వారికి ఇస్తున్నాము మా పితృదేవతలకు ఇస్తున్నాము అని తలుచుకుంటారు ఇది ఖచ్చితంగా చేయాలి సంక్రాంతి నాడు అదేవిధంగా సంక్రాంతి నాడు ఎవరైతే జపము హోమము తర్పణము దానము ధ్యానము ఇవన్నీ కూడా చక్కగా పనిచేస్తాయి అంటే ఏదైనా ఒక మంత్రం తీసుకున్నాము చేసాము లేదా లలితా సహస్రనామాలు రెగ్యులర్గా చేస్తున్నారు సంక్రమణ సమయంలో ఎందుకంటే ఈ సంక్రమణం జరిగే సమయంలో పర్టికులర్గా ఎవరైతే ఎక్కువగా ఈ జప దాన హోమ ఇవన్నీ ఆచరిస్తారు బ్రాహ్మణ భోజనాలు కానివ్వండి ఇవన్నీ ఎక్కువగా ఆచరిస్తారో వీటి ఫలితం చాలా అధికంగా ఉంటుంది ఇది అర్థం చేసుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ యొక్క సంక్రమణానికి ఈ సంక్రమణం అనే కాదు ప్రతీ సంక్రమణానికి మనం ఇది చేయాలి ఏది ఇప్పుడు మకరంలోకి మకర సంక్రమణము అంటారు మకరంలోకి ఎంటర్ అవుతుంది కాబట్టి దాని తర్వాత కుంభంలోకి ఎంటర్ అవుతుంది కాకపోతే మరి ఈ మకరానికి ఎందుకు అంత ఎక్కువగా పెద్దల పండుగ దీన్నే ఎందుకు అన్నారు వాటిని అన్నింటిని ఎందుకు అనలేదు అంటే సూర్యభగవానుడు కర్మరాశుల్లోకి ఎంటర్ అవుతున్నాడు ఈ కర్మరాశుల్ని ఈ మకర కుంభాలను ఏమంటారంటే వైతరణీ నది అని కూడా అంటూ ఉంటారు ఎందుకంటే ధనస్సు రాశి జీవుడు అయితే మకర కుంభాలు వైతరణి నది అయితే ఆ యొక్క మేనరాశి అనేటువంటిది మోక్షరాశిగా చెప్తూ ఉంటారు కాబట్టి మీ పెద్దలు ఎవరైనా సరే ఇప్పుడు చూడండి అందుకే పండగల ముందు కానీ లేకపోతే ఏదైనా అమావాస్యలకు ముందు కానీ వాళ్ళు స్వప్నంలోకి వస్తూ ఉంటారు పెద్దలు అంటే దాని అర్థం ఏమిటి మీరు ఇచ్చేటువంటి ఏదైతే స్వయం పాకం ఉందో స్వయం పాకం అంటే బియ్యము కేజీయో రెండు కేజీలో బియ్యము లేదా ఇంకా ఎక్కువ ఇస్తానన్నా తప్పేం లేదు రెండు రకాల కూరగాయలు తోటకూర అదేవిధంగా రెండు రకాల పప్పులు శనగపప్పు లేకపోతే ఇట్లా ఉంటాయి కదా కందిపప్పు అదేవిధంగా బెల్లము చింతపండు ఇట్లాంటి వాటి అన్నింటినీ కూడా మీకు దగ్గరలో ఆలయంలో ఉన్నటువంటి పురోహితుడికి మీ పెద్దలకి ఇస్తున్నామనేటువంటి భావంతో వారికి ఇవ్వాలి వాళ్ళు మీ పెద్దల పేర్లని చదువుతారు తాతకి ఇస్తున్నారా ముత్తాతలకి ఇస్తున్నారు ఆ రకంగా కాబట్టి తండ్రి గారు ఇస్తున్నారా కొంతమంది తండ్రులు కూడా ఆ టైం కల్లా గతించి ఉంటారు తల్లిదండ్రి ఎవరికి ఇస్తున్నారా అనే దాని మీద ఇవ్వాలి అయితే ఇందులో చాలామంది ఏంటంటే ఏమండి మేము ఇవ్వచ్చా ఇవ్వకూడదని అడుగుతుంటారు అటువంటిది ఏమీ లేదు ఎవరైనా అసలు ఇవ్వచ్చు ఇది గుర్తుపెట్టుకోండి ద్వారా ఏమవుతుందంటే ఈ పెద్దలకి అది అందడం ద్వారా వాళ్ళ యొక్క అనుగ్రహం మనకి నామాల్లో దేవతలకి పితృదేవతలకి శక్తినిచ్చేది అమ్మవారే చెప్పడం జరుగుతుంది కాబట్టి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పితృదేవత సంబంధంగా వచ్చి మనల్ని కాపాడుతుంది కాబట్టి ఈ సంక్రాంతిని ఈ రకంగా జరుపుకుంటారని దాంతోపాటు కొత్త బట్టలు వేసుకోవడం కానివ్వండి గాలిపటాల వేసుకోవడం కానివ్వండి ఈ ప్రసాదాలు స్వీకరించడం కానీ దేవత సమర్పించడం కానివ్వండి అయితే ఇక్కడ చాలామంది ఏ ఏం ఏం చేయాలి అంటూ ఉంటారు లలిత విష్ణు శివాభిషేకాలు కూడా చేసుకోవచ్చు సంక్రాంతి నాడు దీంతోపాటు మీరు ముఖ్యంగా సంక్రాంతి నాడు గారెలు నైవేద్యంగా పెట్టాలి అంటూ ఉంటారు దేవతకి పెట్టాలి పితృదేవతకి కూడా పెట్టాలి ఈ రకంగా చేస్తూ ఏ రోజు ఏ అంటే మీకు ఏ సమస్య ఉంటే భోగి సంక్రాంతి కనుమల నాడు ఏ దానం ఇవ్వాలో కూడా చెప్తాను వినండి ఈ భోగి సంక్రాంతి కనుమల నాడు ప్రత్యేకంగా మనకి దానముల్లో ఎవరికైనా కనుక ఈ ఈ మూడు రోజుల్లో ఇచ్చే దానం అత్యధికమైనటువంటి ఫలితం ఇస్తుంది ఎవరికైనా సరే చూడండి ప్రమోషన్స్ రావట్లేదండి చాలా ఇబ్బంది పడుతున్నాను అధికారులతో చాలా ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు ఈ మూడు రోజుల్లో అందులో పర్టికులర్గా మకర సంక్రమణం జరిగేటప్పుడు అంటే సంక్రాంతి నాడు కనుక ఎవరైతే గోధుమలు కేజీంబావు గోధుమలు ఎరుపు రంగు వస్త్రము దానంగా ఇస్తారో ప్రమోషన్స్ రావడానికి లేదా ఉన్నత స్థితి పొందడానికి పేరు ప్రఖ్యాతులు రావడానికి తోడ్పడుతుంది ఎవరికైనా మానసికమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి అనుకోండి మానసిక ఇబ్బందుల నుంచి బయటపడాలి లేదా తల్లిగారి ఆరోగ్యం బాగాలేదండి లేనట్లయితే అనవసరంగా ప్రయాణాలు అవుతున్నాయి అన్నప్పుడు బియ్యము తెలుపు రంగు వస్త్రము దానంగా ఇవ్వాలి అదేవిధంగా మరికొంతమందికి గొడవలు అవుతూ ఉంటాయి ప్రతిసారి కూడా ఏదో ఒక గొడవ వస్తూ ఉంటుంది ఆ రకంగా గొడవలు అవుతున్నాయండి అది ల్యాండ్ ఇష్యూస్ కావచ్చు ఫ్యామిలీలో ఇష్యూస్ కావచ్చు భార్యాభర్తల మధ్యన గొడవలు కావచ్చు ఎక్కువగా అవుతున్నాయండి అన్నప్పుడు ఈ యొక్క మూడు రోజుల్లో ప్రత్యేకంగా సంక్రాంతి రోజు ఇచ్చినట్లయితే మరింత బాగుంటుంది భోగి కనుమ రోజు కూడా ఇవ్వవచ్చు దానములు ఎందుకంటే ఈ భోగి సంక్రాంతి కనుమలు అనేటువంటిది దానం ఇచ్చినటువంటి దానము వంద రెట్లు వెయ్యి రెట్లు ఎక్కువ ఫలితం ఇస్తుంది అంటారు కాబట్టి కందులు ఎరుపు రంగు వస్త్రము దానంగా ఇవ్వండి మరి కొంతమందికి విద్యా సంబంధించిన విషయంలో కొంతమంది పిల్లలకు చూడండి విద్య సరిగ్గా రావట్లేదండి లేనట్లయితే వ్యాపారాల్లో సరిగ్గా కలిసి రావట్లేదని లేనట్లయితే అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నాయని అప్పుల బాధలు కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఓం అపర్ణాయ్ నమహ అనే మంత్ర సాధన చేయండి మరియు పెసలు దానంగా ఇవ్వండి గుర్తుపెట్టుకోండి పెసలు దానంగా ఇవ్వడం ద్వారా ఈ రిలేషన్స్ ఇవన్నీ కూడా కాపాడబడతాయి అదేవిధంగా ఈ యొక్క మూడు రోజుల్లో పర్టికులర్గా మీరు శనగలు కనుక దానంగా ఇచ్చినట్లయితే శనగలు గోధుమలు కలిపి దానంగా ఇచ్చినట్లయితే కొంతమంది చూడండి సంతానం లేదండి అని ఇబ్బంది పడుతూ ఉంటారు సంతాన ప్రాప్తిని ఇస్తుంది అదేవిధంగా కోర్టు కేసు వ్యవహారాలు ఏదైనా ఉన్నట్లయితే కూడా ఈ శనగలు దానంగా ఇవ్వడం ద్వారా ఆ యొక్క దోషం అనేటువంటిది పరిపూర్ణంగా తగ్గుతుంది మరియు అదేవిధంగా వివాహం అవ్వట్లేదు అంటూ ఉంటారు పర్టికులర్గా మనకి ఈ ఈ మూడు రోజులు కూడా పితృదేవతలకు సంబంధించినటువంటి రోజులుగా కూడా చెప్తూ ఉంటారు అందులో ప్రధానంగా సంక్రాంతి కనుము విషయంలో కాబట్టి మనకి ఈ బొబ్బర్లు అంటారు బొబ్బర్లు ఒక కేజీ బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రంతో కనుక కలిసి ఇచ్చినట్లయితే వివాహం అవ్వకపోయినా ధన సంబంధించినటువంటి ఇబ్బందులు పడుతున్నా అదేవిధంగా మీరు ఒక్కొక్కసారి వివాహ సంబంధించిన విషయంలో సమస్యలు ఉన్నా ఈ దోషం తొలగిపోతుంది అదేవిధంగా ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయి లేదా జాబ్లో జాబ్ రావటం లేదు లేదా అనారోగ్య సమస్యలు ఉన్నాయి తెల్ల నువ్వులు రంగు వస్త్రము దానంగా ఇవ్వండి ప్రతి చిన్న చిన్న విషయానికి భయమేస్తుందండి నాకు ఏం జరుగుతుందో ఏంటో అనేటువంటి దిగులు చింతా ఉంటుంది అనేటువంటి వారు ప్రత్యేకంగా మీరు చేయవలసినటువంటిది మినుములు దానము ప్రతిదీ ఆటంకములు ఏర్పడుతున్నాయి అన్నప్పుడు మీరు చేయవలసినటువంటిది ఉలవలు దానంగా ఇస్తూ ఉలవలతో పాటు మల్టీ కలర్ క్లాత్ మినుములతో పాటు సిమెంట్ కలర్ వస్త్రం దానంగా ఇవ్వండి అయితే ఇందులో ఎక్కువగా ఆటంకాలు కలుగుతున్నప్పుడు ఓం గమ్ గణాధిపతయ్యే నమ అనేటువంటి నామస్మరణ చేయండి లేదా కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అనేటువంటి నామస్మరణ చేయండి దీని ద్వారా ఏమవుతుందంటే ఈ మూడు రోజుల్లో చేసేటువంటి దానములు అత్యంత ఫలితాన్ని ఇస్తాయని చెప్పి శాస్త్రవచనం కాబట్టి ఇవి చేసుకొని మీకు ఉన్నటువంటి ఇబ్బందులు అనేక రకమైన ఇబ్బందులు ఉన్నాయి మనకి ఈ యొక్క ఇబ్బందులు తొలగించుకోవాలని ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః